జగన్మోహన్ రెడ్డి గారి నేతృత్వంలోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనూహ్య పరాజయం పాలైన తర్వాత చాలామంది వైసీపీ అభిమానులు చాలా బాధపడుతూ, మరికొందరు ఓటమికి కారణాలు చెబుతూ, మరికొందరు జగన్మోహన్ రెడ్డి గారికి కొన్ని వినతులు చెబుతూ, కొన్ని రిక్వెస్ట్లు చేసుకుంటూ మారాల్సినవి తప్పులు రకరకాలుగా వాళ్ళ వాళ్ళ అభిప్రాయాన్ని అయితే వ్యక్తపరుస్తున్నారు. సరే, వాళ్ళ పరిధిలో వాళ్ళు పనిచేశారు, వాళ్ళ పరిధిలో వాళ్ళు ఎక్స్పెక్టేషన్స్ కూడా ఉండి ఉంటాయి కాబట్టి వాళ్ళు ఆ విధంగా బాధపడుతూ జగన్ గారికి కొన్ని వినతులు కూడా పెట్టడంలో తప్పు లేకపోవచ్చేమో బహుశా. సో ఒక మెసేజ్ బాగా సర్క్యులేట్ చేస్తూ ఉన్నారు. ఒక విధంగా చెప్పాలంటే వాళ్ళ ఘోష అనుకోవాల్సి ఉంటుందేమో. అంటే జగన్మోహన్ రెడ్డి గారు పదే పదే బటన్ నొక్కడం గురించి, సంక్షేమం గురించి మాట్లాడారు, డెవలప్మెంట్ గురించి మాట్లాడలేదు కదా. జగన్ గారి వ్యతిరేక మీడియా ఫుల్లుగా దాన్ని నెగిటివ్ ప్రచారం చేసింది కదా అన్నది వీళ్ళ ఈ ఘోషకు కారణం కావచ్చు. ఆ మెసేజ్ బాగా సర్క్యులేట్ చేస్తున్నారు. డియర్ జగనన్న, బటన్ నొక్కి ఇచ్చినవి కాకుండా నువ్వు మాట్లాడాల్సింది కింది వాటిపైన. జిఎస్డిపి ర్యాంకు రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిదిలో పదహారు అయితే రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో నాలుగు, అగ్రి అగ్రికల్చర్ ర్యాంకు పద్దెనిమిది పంతొమ్మిదిలో ఇరవై ఆరు అయితే రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో ఎనిమిది, ఇండస్ట్రీస్ డెవలప్మెంట్ ర్యాంకు పద్దెనిమిది పంతొమ్మిదిలో పదిహేడు అయితే ఇండస్ట్రీస్ డెవలప్మెంట్ ర్యాంక్ ఇరవై రెండు ఇరవై మూడులో నాలుగు, ease of doing business rank పద్దెనిమిది పంతొమ్మిదిలో ఎనిమిది అయితే ఇరవై రెండు ఇరవై మూడులో నంబర్ వన్, పర్ క్యాపిటా పదిహేడు పద్దెనిమిదిలో లక్ష ముప్పై ఎనిమిది వేల చేంజ్ అయితే పద్దెనిమిది పంతొమ్మిదిలో లక్ష యాభై నాలుగు వేల చేంజ్ అయితే, అట్లా ప్రతి సంవత్సరం చెప్పుకుంటూ పోయి రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడుకి వస్తే రెండు వేల పంతొమ్మిది రెండు లక్షల పంతొమ్మిది వేల ఐదు వందల పద్దెనిమిది, రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ఇచ్చిన జాబ్స్ రెండు లక్షల ముప్పై ఆరు వేల ఐదు వందలు, సి ఎక్స్పోర్ట్స్ ర్యాంకు పద్నాలుగు పంతొమ్మిదిలో పన్నెండు అయితే పంతొమ్మిది ఇరవై మూడులో ఆరు, రామాయపట్నం, మచిలీపట్నం, మూలపేట అండ్ కాకినాడ గేట్వే పోర్ట్లు కడుతున్నావు, ఫిషింగ్ హార్బర్ జువ్వలదిన్నె, నిజాంపట్నం, మచిలీపట్నం, ఉప్పాడ, బోడగుట్లపాలెం, పుదిమడాక, బియ్యపు తిప్ప, ఓడరేవు, కొత్తపట్నం, మంచినీళ్ళపేట ఇలా హార్బర్స్ కడుతున్నారు. కంపెనీస్ అన్నీ వచ్చాయి, ఇన్ఫోసిస్ వచ్చాయి, బిఎల్ వచ్చాయి, ర్యాన్సన్ వచ్చింది, బ్లూ స్టార్ వచ్చింది, డైకిన్ వచ్చింది, డిక్సన్ వచ్చింది, హెచ్సిఎల్ వచ్చింది, టీసీఎల్ వచ్చింది, జిందాల్ స్టీల్ వచ్చింది, జేఎస్డబ్ల్యూ, జేఎస్డబ్ల్యూ, ఏటీజీ టైర్స్ వచ్చింది, యోకోహామా టైర్స్ వచ్చాయి, అపాచీ ఫుట్వేర్ వచ్చాయి, ఇలా చాలా కంపెనీస్ రాసుకుంటూ వెళ్ళారు. పదిహేడు మెడికల్ కాలేజీలు వచ్చాయి, ఉద్దాన వాటర్ ప్రాజెక్ట్ వచ్చింది, హాస్పిటల్ వచ్చింది, భోగాపురం ఎయిర్పోర్ట్ వచ్చింది, Pinnapuram world's largest integrated renewable energy project వచ్చింది, renewable energy project by ArcelorMittal and Kandikayapalle village in Panyam మండలం అని.
ఇలా చెప్పుకుంటూ పోయి అన్నిటికంటే ముందు మాట్లాడాల్సింది అప్పుల గురించి. నువ్వు చేసిన అప్పులు లక్ష నలభై వేల ఆరు వందల నలభై వేల కోట్లు అయితే బాబు గారు పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు చేసింది లక్ష ఎనభై ఏడు వేల ఏడు వందల సారీ లక్ష ఎనభై ఏడు వేల మూడు వందల ఎనభై ఆరు కోట్లు. మన రాష్ట్రం మొత్తం అప్పు నాలుగు లక్షల నలభై రెండు వేల కోట్లు కదన్నా, మరి ఆ రెండు పత్రికలు పదమూడు లక్షల కోట్లు అని చెప్పి అది అబద్ధం కదా. అన్ని అప్పులు చేసి చంద్రబాబు సంక్షేమం ఇవ్వలేదు, కానీ నువ్వు ఇచ్చావు. ఇవన్నీ మాట్లాడకుండా వేరే ప్రతిసారి పదే పదే సంక్షేమం గురించి మాట్లాడి ఇప్పుడు ఓడిపోవడానికి కారణమైంది జగనన్న అని చెప్పి పాపం వీళ్ళైతే ఆయనకు రిక్వెస్ట్లు వినతులు చేసుకుంటూ ఉన్నారు.